నా పేరు అంబాల ప్రభాకర్. నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా బిల్డింగ్ పెయింట్ సంఘాల జేఏసీ అధ్యక్షుడిని. మేము ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అంటే కరీంనగర్, పెద్దపల్లి, సిరిసిల్ల, జగిత్యాల వ్యాప్తంగా బిల్డింగ్ పెయింట్ రంగంలో ఉన్న మేము కార్మికులము దాదాపు ఒక యాభై వేల మందికి పైగా ఉన్నాము. స్థానికంగా మాకు ఇతర రాష్ట్రాల్లో గుత్తేదారులు వచ్చి మా పొట్టకొడుచు స్థానికంగా పని లేకుండా చేస్తున్నారు. కాబట్టి మేము ఈ సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ ఈ తే ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఇటు సభలు సమావేశాలు నిర్వహించబడతాయి. ఈరోజు మూడవ రోజు అయితే మా కార్మికుల సమస్య ఏమిటంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన గుత్తేదారుల వలన మాకు పనులు లేకుండా మా పూట గడవడానికి చాలా కష్టంగా ఉంది. మరి తెలంగాణ వస్తే నీళ్లు, నిధులు, నియామకాలని ఓ నినాదంతో మేము సకల జన సమ్మెలో ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నప్పటికీ ఈరోజు మరి అవే నీళ్లు వస్తే భూస్వాములు బాగుపడుతున్నారు. వాళ్ళు ఇల్లు కడితే మా స్థానిక పెయింటర్లకు పనులు ఇవ్వలేకపోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు అయితే వాళ్ళు ఇల్లు కట్టి నిర్మించుకొని స్థానికులకు వాళ్ళు పనులు లేకపో లేకుండా పోతున్నారు. మరి అదే ఆ ప్రభుత్వ ఉద్యోగులకు ఈరోజు తెలంగాణలో ఉద్యోగాలు వాళ్ళు చేస్తలేరా? మరి వాళ్ళకు కూడా ఇతర రాష్ట్రాల నుంచి ఇలాంటి ప్రెషర్ ఉంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉండు? మరి మేము స్థానికంగా ఉన్న మేము మీకోసం కొట్లాడితే ఈరోజు మీరు మాకు కేవలం మీ స్థానికంగా ఉన్న మా పెయింట్ బిల్డింగ్ పెయింటర్లకు పనులు ఇవ్వలేకపోతున్నారు. ఇంకా అత్యధికంగా తెలంగాణ వస్తే లాభపడ్డది రాజకీయ నాయకులే. రాజకీయ నాయకులు కూడా ఇల్లు కట్టుకొని ఈరోజు స్థానికంగా ఉన్న మాకు మొండి చేయి చూపెడుతున్నారు. ఇతర రాష్ట్రాల వారికి ప్రియారిటీ ఇచ్చుకుంటూ వాళ్ళ పని నాణ్యత లేకున్నప్పటికీ వాళ్ళకి పనులు ఇస్తున్నారు. వాళ్ళ కమిషన్ దందా మీద పనులు చేస్తున్నారు. వాళ్ళకి నాణ్యత లేని పని అవుతుంది, అది వాళ్ళకి అర్థం కావడం లేదు. కాకపోతే కాలక్రమేణా అది వాళ్ళకి తెలిసే వరకు కొంత సమయం పడుతుంది. అంతలోపు ఇంటి యజమానులు నష్టపోతారు. స్థానికంగా ఉన్న మేము ఉపాధి లేకుండా పోతున్నాం. కాబట్టి దయచేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఇంటి యజమానులు, బిల్డర్లు, ఇంజనీర్లు, భవన నిర్మాణ కార్మిక సంఘాల అన్ని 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 రంగాల అధ్యక్షులు, కార్యదర్శులు మాకు సపోర్టుగా ఉండి ఈ మా మా బిల్డింగ్ పెయింటింగ్ రంగాల ఉన్న కార్మికులకు పనులు ఇప్పించాలని ఈ వేదికగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. జై కార్మిక, జై జేఏసీ.
ఈరోజు మనకు భవన నిర్మాణ రంగంలో పనిచేస్తూ, పెయింటింగ్ పనిచేస్తూ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో మరి ఆన చాలా ఆనంద్ మరి అంబాల ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఇవాళకి మూడో రోజు బంద్ కార్యక్రమం. మరి బంద్ కార్యక్రమంలో భాగంగా ఇవాళకి మూడో రోజు కాబట్టి మూడో మూడో రోజు విజయవంతం చేసుకొని ఇంకా రెండు రోజుల కార్యక్రమం ఉంది. మరి రెండు రోజుల కార్యక్రమం కూడా దయచేసి మనందరం కూడా ఇక్కడనే అందరం విజయవంతం చేద్దాం. మరి దాంతో పాటుగా మరి మనం తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం. తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తే తెలంగాణ వచ్చింది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యోగులు దయచేసి కొద్దిగా గ్రహించాలి. తెలంగాణ ఉద్యోగులు ఏంటంటే మరి తెలంగాణ కనీసానికి తెలంగాణ ఉద్యోగులంతా కూడా మరి ఇక్కడ ఇక్కడ తెలంగాణ పబ్లిక్ అంతా కూడా పన్ను కడితే పన్నులకి వెళ్ళి జీతాలు తీసుకుంటారు. కాబట్టి మరి మీరు మీకేమో ఉద్యోగాలు కావాలి, మరి మాకు వచ్చేసరికి పెయింటర్ కానీ, మేస్త్రి కానీ, సెంటరింగ్ కానీ, కార్పెంటర్ కానీ, మరి ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబర్ కానీ ఇక్కడ లోకల్ స్థానికుల వాళ్ళకి మాత్రం పనులు ఇవ్వద్దు, వాళ్ళు పని చేస్తలేరు అని వేరే రాష్ట్రాలకి వెళ్ళి వచ్చినటువంటి రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళకి ఏం పనులు ఇస్తారు. మరి వాళ్ళకి పనులు ఇస్తే ఇక్కడ తెలంగాణ వాళ్లకు మీ సోదరులం, మరి మీ సోదరం అంతా కూడా మేము ఏం కావాలి, మరి మా పరిస్థితి ఏంది, మీరు ఉద్యోగులంతా కూడా గ్రహించాలి. ఇంటి యజమానులు కానీ, కుమ్మటి వాళ్ళు కానీ, బిజినెస్ చేసే వాళ్ళంతా కానీ, ఇక్కడ బ్యాంకు ఉద్యోగులు కానీ, టీచర్లు కానీ, మరి అన్ని రంగాలలో ప్రభుత్వ ఉద్యోగ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులంతా కూడా దయచేసి మాకు పని లేకపోతే పని లేకపోతే మరి మేము రోడెక్కి రోడెక్కి మరి ఏం చేయాలో మాకు అర్థమైతలేదు. ఏం చేసినా ఇన్న ఇవన్నిటి కూడా బాధ్యులు మీరే అవుతారు. రేపు ప్రభుత్వ ఉద్యోగులే బాధ్యులు అవుతారు, ప్రభుత్వమే బాధ్యత అవుతుంది. మరి ఏం చేసినా లంగా దొంగ ఎటువంటి పరిస్థితికి పాల్పడ్డా కూడా దానికి కారణం మీరే ఉద్యోగులకు కారణం అని చెప్పి నేను భావిస్తున్నా. మరి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కనీసానికి మరి చిన్న చిన్న వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కూడా మరి ఇలా వ్యాపారం లేకుండా అయిపోతుంది. ఒక నట్టు బోల్ట్ కానీ ఏదైనా కానీ ఒకప్పుడు గంజిల గంజిల కొమటోలే అమ్మేటువంటి పరిస్థితి ఉండే. ఇలా అట్లా కాకుండా జేసీబీలు కానీ, లారీలు కానీ, కార్లు కానీ, జీబులు కానీ, ట్రాక్టర్ కానీ, పెద్ద పెద్ద వ్యవస్థగా పెద్ద పెద్ద షోరూమ్లు కానీ ప్రతి ఒక్కటంతా కూడా వేరే రాష్ట్రాల వాళ్ళు అంతా కూడా షోరూమ్లు పెడతారు. మరి జేసీబీలు అయితే జేసీబీలు అయితే బగుపేట దగ్గర కానీ జేసీబీలు, లారీలు, ఉసుక లారీలు అంతా కూడా వాళ్ళకు సంబంధించినటువంటి లారీలు నడుస్తున్నాయి. కాబట్టి దయచేసి దీన్ని గ్రహించాలి. ప్రతి ఒక్క బిజినెస్ దారులంతా కూడా మన బిజినెస్ లేకుండా అయిపోతుంది. ఖాళీ అలా ఒక ఖాళీ ఒక బొట్టు పిల్ల కాడికే సురువు చేస్తే ఇస్తా ప్లా ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ పేపర్లు, ప్లాస్టిక్ అంతా కూడా వ్యవస్థ, ప్లాస్టిక్ దండాలు కూడా ఇలా వాళ్ళు ఇలా ఇక్కడికి వెళ్ళి రాజస్థాన్కి వెళ్ళి వచ్చి ఛాయ్ అమ్ముకుంటామని చెప్పి, లడ్డూలు అమ్ముకుంటామని చెప్పి, సీటు సీటు అమ్ముతామని చెప్పిన వాళ్ళంతా కూడా ఇలా వేరే అన్ని రంగాలలో షోరూమ్లలో కానీ అన్ని వాళ్ళే వ్యవస్థ అంతా కూడా వాళ్ళకే అయిపోతుంది. కాబట్టి దయచేసి దీన్ని గ్రహిస్తారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ వ్యాపారులు, ఉద్యోగులు, మరి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు కూడా అన్ని సంఘాల కార్మికులంతా కూడా గ్రహిస్తారని చెప్పి దయచేసి ఈ కార్మికులంతా కూడా రోడ్డెక్కే పరిస్థితి వస్తుంది. జరిగితే అటువంటి పరిస్థితి జరిగితే మరో ఉద్యమం జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నా. దయచేసి అటువంటి పరిస్థితి దేవద్దు, తెచ్చినట్టుంటే అది మనకు మంచిది కాదని చెప్పి నేను హెచ్చరిస్తూ ఉన్నా. మరి ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క కార్యక్రమం ఇంకో రెండు రోజుల కార్యక్రమం ఉంటుంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పెయింటర్లందరికీ కూడా, భవన నిర్మాణ రంగంలో అందరికీ కూడా ఇండ్లు ఇళ్ళ స్థలాలు ఖచ్చితంగా ఇండ్లు ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి, ఒక కాలనీ ఏర్పాటు చేయాలి. భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఒక కాలనీ ఏర్పాటు చేసి అందరికీ కూడా ఇండ్లు ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి. మరి ప్రైవేట్ రంగంలో ప్రైవేట్ స్కూళ్ళలో కానీ, ప్రైవేట్ కాలేజీలో కానీ మా పిల్లలకు ట్వంటీ పర్సెంట్ కాదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాదు, దాదాపు వందకు వంద రాయితీ ఇచ్చి మా పిల్లలంతా చదివించాలి. ప్రభుత్వం ఇరవై శాతం అంటుంది, ఆ ఇరవై శాతం కాదు, మాకు వంద శాతం ఇవ్వాలి. వంద శాతం స్కూళ్ళలో కానీ, కాలేజీలో కానీ, ప్రైవేట్ రంగంలో ఎక్కడ కానీ మాకు వంద శాతం పిల్లలు, మా పిల్లలకు లేబర్ కార్డు ఉన్న పిల్లలందరికీ కూడా దయచేసి వంద శాతం ఇచ్చి పిల్లలంతా కూడా చదివించాలని చెప్పి మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మరి దాంతోపాటుగా ఈఎస్ఐ హాస్పిటల్, ఈఎస్ఐ హాస్పిటల్ అనేది మన కరీంనగర్లో లేదు. మరి ఈఎస్ఐ హాస్పిటల్ కేటాయించి ఈఎస్ఐ హాస్పిటల్ కట్టి మరి అది కూడా రోడ్డుకు అనుకూలంగా తిమ్మాపూర్ మండలంలో చాలా జాగా ఉంది, ఎస్ఆర్ఎఫ్ జాగా. మరి అక్కడ ఇట్లా కేటాయించి ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు జాగా కేటాయించి ఐదు ఎకరాలు పది ఎకరాలు జాగా కేటాయించి ఆ ఈఎస్ఐ హాస్పిటల్ చేయాలి. ఆ ఈఎస్ఐ హాస్పిటల్ కూడా మమ్మల్ని లేబర్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరిని పొందుపరిచి అలా ట్రీట్మెంట్ అందజేసే అందే విధంగా చూడాలని చెప్పి తెలియజేస్తున్నాం. మరి అట్లాగే ప్రతి ఒక్క కార్మికుని పిల్ల పెళ్లి చేసుకునేందుకు ఒక పెద్ద ఫంక్షన్ హాల్ ఒక ఐదు ఎకరాల అక్కడనే సంక్షేమ భవనం సంక్షేమ భవనంతో పాటుగా పెళ్లి చేసుకునేందుకు పెళ్లిల కోసం అక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతూ డిమాండ్ చేస్తూ, నా పేరు కన్నాన్ లక్ష్మణ్, బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుని. జై భీమ్, జై కార్మిక. Thank you అన్న.
ఉప్పులేటి లక్ష్మణ్, తెలంగాణ కార్మిక సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడిని. దానికి అనుబంధంగా బిల్డింగ్ సంఘాలు కూడా పదమూడు విభాగాలు కూడా తయారు చేసి మేము గతంలో నీళ్లు నియామకాలు నిధులు నిధులు నీళ్లు నియామకాలు అనే స్లోగాన్ మీద సిక్స్టీ నైన్ నుంచి మలిదశ ఉద్యమం దాకా ఉద్యమాలు చూసినాం. చూసినాక కూడా నీళ్లు నిధులు నియామకాలు మనకు రాకుండా ఆంధ్రులు దొరికిపోతారు. కార్మికులు కూడా వీధి వీధికి పల్లె పల్లెకు గల్లి గల్లికి వాళ్ళే పని చేస్తారు. మా పొల్లగాళ్లకు తిండి లేదు, తిప్పలు లేదు, అన్నం లేదు, వాళ్ళకు పని లేదు. మరి ఎట్లా దీన్ని ఏంది అని నైంటీ ఎయిట్లో నేను అప్పుడు బంద్ చేసిన, టూ థౌజండ్ వన్లో చేసిన, టూ థౌజండ్ టూలో చేసిన, టూ థౌజండ్ ఫైవ్లో చేసిన, టూ థౌజండ్ ఎయిటీన్ చేసిన, టూ థౌజండ్ ట్వెల్వ్లో చేసిన బంధువుల కార్యక్రమాలు చేసినాం. దేనికోసం చేసినాం? తెలంగాణ విముక్తిలో భాగంగా ఆంధ్ర కార్మికులను ఇక్కడి నుంచి పంపిస్తే లోకల్లో తిండి దొరుకుద్ది, పని దొరుకుద్ది. లోకల్లో కడుపును ఆలోచించి ఆశించి నిధులు నీళ్లు నియామకాలు అనే స్లోగాన్ మీద ఇలా రా తెలంగాణ రాష్ట్ర సమితి మా సంస్థ మా లక్షలాది కార్మికుల మా శ్రమను దోచుకొని మేము టీఆర్ఎస్ని అధికారంలో తీసుకొస్తే ఏనాడు కూడా పట్టించుకోలేదు కేసీఆర్ ప్రభుత్వం ఈ విషయంలో ఏనాడు కూడా. మళ్ళీ నీళ్లు నిధులు నియామకాలు ఉద్యోగస్తులకేనా, ధనవంతులకేనా? మరి మా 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 బీద కార్మికులు లక్షలాది మంది నిర్మాణ రంగాన్ని బతుకు నమ్ముకొని బతుకుతుర్రు. బిడ్డ, నువ్వు అధికారంలో రాకముందు కరీంనగర్ పరిసర ప్రాంతాల్లో యాభై వేల గుంటున్న భూమి యాభై లక్షలైంది. నువ్వు అధికారంలోకి వచ్చినాక ముప్పై వేల గుంటి ముప్పై లక్షలైంది. గ్రామాల్లో యాభై ఐదు లక్షల భూమి యాభై లక్షలైంది ఎకరం భూమి. ఇప్పుడు నువ్వు చేయబట్టి నిర్మాణ రంగం అంతా కులే కుదేలైంది. మొత్తం ఎయిటీ పర్సెంట్ మొత్తం స్లో అయింది. మొత్తం అసలు పనే నడతలేదు. ఇక ఇరవై శాతం మంది ఇతర ప్రాంతాల నుంచి బిల్డర్లు వచ్చిర్రు. వాళ్ళు పాలేరుగుత్త పద్ధతిలో లేబర్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని వాళ్ళు మొత్తం వాళ్ళ బిల్డింగ్ అనే పెట్టుకొని వాళ్ళు అక్కడ పర్మనెంట్గా పెట్టుకొని ఆడ పొలంబరు టైల్స్ మార్బలు వడ్రంగి అందరు కూడా వాళ్ళే అక్కడనే పెట్టుకొని ఆనే పని చేయించుకుంటారు. కానీ బయట లోకల్ కార్మికుని ఒక్కని కూడా అడ్డం మీకు వచ్చి పిలిచింది లేదు. ఎవరికి బువ్వ దొరకలేదు. వేలాది మంది పని లేక పాపం పసులుంటారు. వాళ్ళని చూస్తే గోజ అనిపిస్తుంది, ఎట్లా బువ్వ తింటారు ఏమో. మేమే మేమే బాధపడుతున్నాం. అసలు మాకు కూడా ఆర్థిక ఇబ్బందులు సత్తానం, మేము కూడా తిండి లేదు, పెట్రోల్ లేదు, దొరకలేదు. మరి ఇంతమంది వేల మందికి అన్నం ఎట్లా దొరుకుతుంది, పని ఎట్లా దొరుకుతుంది? పాపం వాళ్ళు దారుణమైన జీవితాలు వెళ్ళవస్తున్నారు. నిర్మాణ రంగం అంతా కుదేలైంది. దీనికి నా సొల్యూషన్ చెప్తున్నా ప్రభుత్వానికి, బిడ్డా మీరు మనుషులైతే తెలంగాణ ఒక ఉద్యోగస్తులకు, ధనవంతులకు, రాజకీయ నాయకులకే కాదు, మొత్తం తెలంగాణ ప్రజలందరికీ. ఒకవేళ వస్తే ఇతర ప్రాంతాల నుంచి గరీబోడు వస్తే ముప్పై శాతం వాళ్ళకి ప్రియారిటీ అండి, సెవెంటీ పర్సెంట్ మాకు ప్రియారిటీ అండి. ఏ బిల్డింగ్ కాడ చూసినా పది మంది పనిచేసే కాడ ముగ్గురు ఇతరులు, ఏడుగురు మా వాళ్ళని పెట్టుకోవాలని చట్టం చేయాలి. కలెక్టర్ అమ్మ ఏదైతే పర్మిషన్ ఇస్తుందో, ఏదైతే మున్సిపాలిటీ పర్మిషను, ఏదైతే కమిషనర్ నుండి బిల్డింగ్ పర్మిషన్ పోతాయో అక్కడ అక్కడ ఇది అదో ఇదో వరుస పెట్టాలి. సెవెంటీ పర్సెంట్ లోకల్లో ప్రియారిటీ ఇవ్వాలని ఒక వరుస పెట్టాలి. ఎవరు మున్సిపాలిటీ కలెక్టర్ వీళ్ళు ఆదేశాలు ఇవ్వాలి. ఆదేశాలు ఇస్తే వాడు పర్మిషన్ తీసుకుపోయిన ఇంటి యజమాని లోకలను ఏడుగురిని పెట్టు, బయట వాళ్ళను ముగ్గురిని పెట్టు, అట్లయితేనే నువ్వు పనిచేయరా బాబు అని మేస్త్రి చెప్తే అట్లా చెప్తేనే ఓకే. ఒకవేళ మేము తనిఖీ పోతే వాళ్ళు లోకల్ కాకుండా ఇతరులు పని చేస్తే మాత్రం మేము పనులు పని చేస్తాం. ఖచ్చితంగా దీన్ని ఇంకా స్పందించేస్తాం. అన్ని బిల్డింగ్ సంఘాలను ఏకం చేస్తాం. ఖచ్చితంగా బిల్డింగ్ పదమూడు విభాగాలను అన్ని ఏకం చేసి మొత్తం కరీంనగర్ స్తంభింపజేసి ఈ రాజకీయ నాయకుల నడ్డి విరిచి వాళ్ళ విధమంతా ఖరాబ్ చేసి రా పది సంవత్సరాలు పాలించి నువ్వు ఎన్నడన్నా మాకు మా ఆకలి గురించి ఆలోచించినావా కేసీఆర్? నిద్రపోయిన పదేళ్ళు ప్రగతి భవన్లో అన్నావు, ఏనాడు కూడా బయటకు వచ్చి పోలేదు. నువ్వు ఏనాడు కూడా పరిపాలన విభాగం రాలేదు, ఏనాడు పబ్లిక్ నానా చేయలేదు. నా సొంటాన్ని కూడా ఎన్నాడు నేను పదేళ్ళు నీ పద పద్నాలుగేళ్ళు నీ నీ పార్టీలో పనిచేసిన నా సొంటానికి అది ఎమ్మెల్యేని రాలేదు. అలా వండి ఎవరైతే డబ్బు సంచులు పట్టుకొస్తాడో వాడిని సంతకం పెట్టి ఇచ్చినావు, అంతేగాని ఏనాడు కూడా పద్నాలుగు వేలు సెక్రటరీకి ఎన్నడూ రాలేదు. నీ మీద ఈ పద్నాలుగు ఈ పది సంవత్సరాలు నీ మీద పైసలు రికవరీ చేయాలి జీతం తీసుకున్నట్టు నాలుగు లక్షల ఇరవై ఒక వెయ్యి జీతం తీసుకుని రికవరీ చేయాలని నేను గవర్నర్ కూడా లెక్క పెడతాను. నేను ఈ సందర్భంగా కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ఈ సందర్భంగా మొత్తం ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆలోచించి మా పిట్ల దయతో ఆలోచించి ఇప్పుడున్న ఎమ్మెల్యే ఇక్కడ లోకల్ రాజకీయ నాయకులు కలెక్టర్ మాకు ఆదేశాలు ఇవ్వాలి. మేము కూడా లేఖలు వాళ్ళకి ఇస్తాం. లోకల్ వాళ్ళకు సెవెంటీ పర్సెంట్, బయట వాళ్ళు ఎవరైనా గరీబ్ వాళ్ళు ఉంటే వాళ్ళు థర్టీ పర్సెంట్. ఇది కేసీఆర్ ప్రభుత్వం లేకున్నా వాని ప్రభావం ఉన్నది ఇక్కడ. ఈ యాభై లక్షల భూమి ఎట్లా తగ్గుతుంది? భూమి వాల్యుయేషన్ ఎందుకు పెంచినావు? ఎవరి కోసం? నీ గుత్త నింపడానికి, నీ బుర్ర నింపడానికి, నువ్వు బాగా సంపాదించుకోవడానికి పెట్టావు మా నువ్వు నువ్వు అన్ని అన్ని పైసలు యాభై లక్షలు ఎవరైనా కొంటాడా? గరీబోడు కొంటాడా? ఈయన కొంటాడా? నేను కొంటా? ఎవరైనా కొంటాడా? మధ్యతరగతి కుటుంబాలు ఎనభై లక్షలు ఎనభై శాతం ఉన్నారు. మధ్య తరగతి ఎవడు భూమి కొనేటట్లేడు, ఎవడు కట్టేటట్లేడు. మొత్తం నిర్మాణ నిర్మాణ రంగం అంతా కుదేలైంది. మీరు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నది, ఇప్పుడున్న ప్రభుత్వం గుర్తించి భూమి వాల్యుయేషన్ తగ్గించి భూమి రేటు తగ్గించాలి. భూమి రేటు తగ్గించితే కార్మికుల భూమి రేటు తగ్గితే కొనేటోడు కొంటాడు, కట్టేటోడు కడతాడు, కట్టేటోడు కడతాడు, అప్పుడు మాకు పని దొరుకుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, నా తోటి సోదరులకు, మరియు ఈ అవకాశం ఇచ్చినటువంటి అంబాల ప్రభాకర్కు, ఈ ఉమ్మడి జిల్లా జేఏసీ కలర్ పెయింటింగ్ జేఏసీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ముగిస్తాను. జై భారత్, జై హింద్.